Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? ఇదైతే ఈరోజు డైలీ లాగ్ అండి. ఈరోజు డైలీ లాగ్ ఏంటంటే, ఇక మార్నింగే అమ్మ రొటీన్గా పనికి వెళ్ళిపోతుంది కదా. ఇక అమ్మ వెళ్ళిన తర్వాత నేను ఏం చేశానంటే, మొన్న మినుములు తెచ్చాయని చెప్పింది కదా, ఆ మినుములు అయితే ఇసిరిందనమాట. మా ఇంట్లోనే ఉంది ఇసిరిరాయి. ఎవరి దగ్గర ఉందో కామెంట్ చేయమంటే ఎవరు కామెంట్ చేయలేదు. మా ఇంట్లో అయితే ఇసిరిరాయి ఉందనమాట. నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాను, కొంతమందికి తెలిసి ఉండదు కదా, అది చూపిస్తాను అనమాట. ఇక అది నానబెట్టిన పిండి ఉంది. నేనేం చేశానంటే దాన్ని పిల్లలు బోండాలు కావాలని అడుగుతుంటే ఆ బోండాలు అయితే వేసాను. కొంచెం ఒక చిన్న కప్పు మైదా వేసి అందులోనే ఇంకా మినప మినుములు నానబెట్టిన పిండి ఉంది కదా, మినపప్పుతోనే ఆ మినపపిండితోనే బోండాలు అయితే వేసాను అనమాట. చాలా టేస్టీగా వచ్చాయండి. ఇది హెల్త్ కూడా మంచిది. అంటే ఆయిల్ ఫుడ్ హెల్త్కి మంచిదని మీరు అడగొచ్చు. ఆయిల్ ఫుడ్ అని కాదు, కానీ మినపప్పే కదా మొత్తము, మినపప్పు హెల్త్కి మంచిది కాబట్టి నేనైతే బోండాలు వేసి పెట్టాను. ఇడ్లీ ఎక్కువగా ఇష్టపడరు, దోశ కూడా తక్కువే, బోండాలు అయితే ఇష్టంగా తింటారు అన్నట్లు నేనైతే బోండాలు అయితే వేసానండి. చాలా టేస్టీగా వచ్చాయి. ఇందులో చట్నీ కూడా అవసరం లేదు. పెద్దవాళ్ళకైతే ఖచ్చితంగా చట్నీ కావాలని అడుగుతుంటారు, పిల్లలు కాబట్టి అంత చట్నీ అవసరం లేకుండానే తింటారు. కాబట్టి వాళ్ళ కోసం నేను బోండాలు అయితే వేసాను. చిన్న చిన్నగానే వేసాను, పెద్దగా వేద్దాం అనుకున్నాను. ఇంతకుముందు చేసిన దాంట్లో పెద్దగా వేసాను, కానీ వాళ్ళతో పెద్దగా ఉన్నాయనే తక్కువ తినేసారనమాట. నేను దీంట్లోనైతే చిన్న చిన్నగా వేస్తున్నాను. చిన్నగా అయితే కొంచెం మరిన్ని తింటారన్న ఆశ, అందుకోసమని చిన్నగా వేసానండి. టేస్ట్ చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా వచ్చాయండి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. మీకు కావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు తిన్న తర్వాత నేను బాబుకు బాగా కాఫ్ వస్తుందని చెప్పాను కదా, ఎవరు టిప్స్ అయితే షేర్ చేయలేదండి. ఇక నేనేం చేశానంటే తన కోసమని నెబులైజర్ అయితే పెడుతున్నాను. ఈ నెబులైజర్ అయితే కొత్తదేనండి, మా అన్నయ్య తీసుకొచ్చాడు. ట్వెల్వ్ హండ్రెడ్ అయితే అయింది. మంచిగా పనిచేస్తుంది ఇది. దీంట్లోకి అవి రెసిపల్స్ ఉంటాయి కదా, అవి అందులోకి వేసి నెబులైజర్ అయితే మా బాబుకు పడుతున్నాను. మంచిగా పట్టించుకుంటారు. ఇంతకుముందు మా పెద్ద పాపలకి పట్టినప్పుడైతే వాళ్ళు అయితే బాగా ఏడ్చేశారు. ఒక టూ త్రీ టైమ్స్ బాబు పడుతుంటే బాబుని చూసి ఇక వాళ్ళు కూడా అలవాటు అయిపోయారు. వాళ్ళు కూడా మంచిగా పెట్టించుకుంటున్నారనమాట. తనకు పెడుతుంటే నాకు ఇవ్వు నాకు ఇవ్వు అంటున్నారు. అదే మాట్లాడుతున్నాను నేను, తమ్ముడికి అయిపోయిన తర్వాత మీకు ఇస్తానని నేను మాట్లాడుతున్నాను అనమాట. వాడికి ఎక్కువ నచ్చట్లేదండి పట్టడము, కొంచెం పొగ వస్తుంది కదా, అందువల్ల వాడు కొంచెం చిరాకు చేసుకుంటున్నాడు. బాగా కోల్డ్ అయితే అయింది, కాఫ్ కూడా బాగా వస్తుంది. దానికోసమనే నేను నెబులైజర్ అయితే ప్రిఫరెన్స్ ఇచ్చానండి. ఎందుకంటే ఇంతకుముందు కోల్డ్ కాఫ్ అయినప్పుడు కూడా నెబులైజ్ డైలీ త్రీ టైమ్స్ పెడితే కొంచెం తగ్గింది. అందుకోసమనే నేనైతే ముందుగా నెబులైజర్కే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చాను. దానికోసమనే నెబులైజర్ పెడుతున్నాను.
పెద్ద పిల్లలకి కూడా బాగా కో కాఫ్ కోల్డ్ అండి, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా పెడుతుంటాను. ఎందుకంటే కొంచెం రిలీఫ్గా ఉంటుందని. దీనివల్ల కాఫ్ కూడా తగ్గుతుంది. బాబుకైతే అది నచ్చట్లేదు, తీసేస్తున్నాడు చేతితోనే. లాస్ట్ వీడియోలోని మినుములు చూపించాను కదా, మినుములు ఎన్ని అయ్యి ఉంటాయో మీకు ఎస్టిమేషన్ తెలిస్తే కామెంట్ చేయమని చెప్పాను కదా. అవి ఎన్ని అయ్యాయంటే ట్వంటీ ఫైవ్ కిలోస్ అయ్యాయండి, ఇరవై ఐదు కేజీలు అయ్యాయి. మేము ఎప్పుడు టెన్ కేజీస్ వరకు బయట కొనుక్కుంటాము, ఎందుకంటే పొట్టుతో ఉన్నది కాబట్టి. మేము ఏం చేస్తామంటే దాన్ని బాగా నీట్గా కడిగేసి, అందులో రాళ్ళు ఉంటాయి కదా, నీట్గా కడిగేసి గాలిచ్చి ఎండపోస్తాము. మంచిగా ఎండిన తర్వాత ఇసురుకొని పప్పులాగా విసిరి ఇక దాంట్లోనే డా ఏదన్నా డబ్బాలో స్టోర్ చేసుకుంటామండి. ఇక ఎప్పుడు కావాలంటే అది ఎప్పుడు నానబెట్టుకోవచ్చు. ఆ పొట్టు అనేది పోకుండా కడుక్కొని మిక్సీ వేస్తానన్నమాట. ఇక ఈసారి కూడా ఇక అలానే చేయాలి. అందులో అయితే కొంచెం రాళ్ళు ఉన్నాయి, అక్కడక్కడ మట్టి పెల్లలు ఉన్నాయి, ఇక దాన్ని క్లీన్ చేయాలన్నమాట. మా అమ్మోళ్ళు దేన్నైనా షేర్ చేసుకుంటారని చెప్పాను కదా, వాళ్ళకి కొంచెం కొంచెం పంపించాలన్నమాట వాళ్ళకి కూడా, ఎందుకంటే ఎక్కువ అయ్యాయి కదా. టెన్ వరకు మాకు ఉంచుకొని మిగతా వాళ్ళకి ఇచ్చేస్తామండి. ఇంకా ఏంటి అంటే పిల్లలైతే తినేశారు, బోండాలే తిన్నారు. వాళ్ళకి కోల్డ్ కాఫ్ బాగా అయిందండి. అవడం వల్ల అన్నం అయితే ఏం తినట్లేదు. అంగన్వాడీకి వెళ్తున్నారు కానీ ఆడుకొని వచ్చేస్తున్నారు. అక్కడ ఫుడ్ ప్రిపేర్ చేస్తారు కదా, కానీ అక్కడ కూడా అసలు తినడం లేదు. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఏంటంటే ఈ బోండాలు, పులిహోర. పులిహోర అయితే బాగా తింటారండి, కానీ కొంచెం పులుపు కదా పెట్టకూడదు అన్నట్లు నేనే పులిహోర ఏం చెయ్యట్లేదు. బోండాలు అయితే చేసి పెట్టాను, తిన్నారు. అలా రోజైతే ఈ ముగ్గురితో సరిపోతుందండి. ఇంకా ఈ కోల్డ్ అయిన దగ్గర నుంచి బాగా విసిగిస్తున్నారు, నిద్ర అయితే ఉండట్లేదు. మా బాబు నైటు నైట్ మొత్తం ఊరకనే ఉన్నారండి. ఎత్తుకొని కూర్చున్నాను, నిద్ర అయితే అసలు లేదు. నేను మార్నింగ్ పడుకుంటుంటే ఇక బాబు పక్క నుంచి బెడ్ మీద నుంచి కింద పడిపోయాడండి. నాకైతే చాలా భయం వేసింది, చిన్న బాబు కదా, ఏమైనా దెబ్బలు తగులుంటాయేమో అని భయం వేసింది. కానీ దేవుడి దయ వల్ల ఏం కాలేదండి, అదృష్టం అని అనుకోవాలి. చాలా భయం వేసింది, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలియదు కదా. నాకేమో నైట్ అంతా నిద్రపోకపోవడం వల్ల అప్పుడే కొంచెం అలా నిద్ర పట్టేసింది, బాబు జారి పడిపోయాడండి. ఎంతైనా చిన్నపిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి కదండి. ముగ్గురు పిల్లలు, వాళ్ళు మంచిగా తిన్నారంటే నైట్ మొత్తం మంచిగా పడుకుంటారు, లేదంటే నైట్ అంతా లేచి ఏడుస్తుంటారు. ఎంతైనా ముగ్గురిని ఆపడం కష్టం కదా. పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఆ మిర్రర్ కోసం ఇద్దరైతే గొడవ పడుతున్నారనమాట. పెద్ద పాప మిర్రర్ తీసుకొని చిన్న పాపకి లేదని ఆమె ఏడుస్తుంది. పెద్ద పాప చాలా సెన్సిటివ్ అండి, చిన్న గద్దిచ్చినా కూడా ఏడుస్తుంది. చిన్న ఆమె కొంచెం, చిన్నవాళ్ళు ఎంతైనా గడుసు అంటారు కదా, ఆమె ఎలాంటిదైనా తట్టుకుంటుంది, ఎంత కోల్డ్ అయినా కాఫ్ అయినా ఆడుకుంటూనే ఉంటుంది. కానీ పెద్ద పాప అలా కాదండి. మీ పిల్లలు ఎలా ఉంటారో నాకైతే కామెంట్ చేయండి.
నెబులైజర్ అని చెప్పాను కదా, ఇదేనండి. దీంట్లో కంపెనీస్ కూడా వేరుంటాయి కదా. ఇది ఏం కంపెనీ నేనైతే పర్టికులర్గా చూడలేదు, ఎందుకంటే బాబు చేతిలో ఉన్నాడు, వీడియో చేస్తున్నాను కాబట్టి చూడలేదు. ఏదో నెక్స్ట్ వీడియోలో అదే కంపెనీ అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక తర్వాత నెబులైజర్ పట్టిన తర్వాత బాబు అయితే మంచిగా ఆడుకుంటున్నాడు. ఎందుకంటే కొంచెమైనా రిలీఫ్ వస్తుంది కదా నెబులైజర్ పట్టడం వల్ల, దానివల్ల ఆడుకుంటాడు ఆడుకుంటున్నాడు అనమాట. తనకి ఉగ్గు అయితే తినిపిస్తున్నాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటానని మర్చిపోయాను. ఉగ్గు అయితే తినిపిస్తున్నాను, కానీ కొంచెమే తింటున్నాడండి. ఎందుకు కొంచెం తింటున్నాడో అర్థం కావట్లేదు. పాలు తాగడం కూడా కొంచెమే తాగుతాడు, కొంచెం కొంచెం తాగుతాడు అనమాట. తనకి ఇంకా బలం రాలేదు. మా ఇద్దరు పిల్లలు అయితే చాలా బొద్దుగా ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇతను మాత్రం బక్కగానే ఉన్నాడు. ఫుడ్డు ఇక రైస్ అన్నం కొంచెం మెతిపి పెట్టినా కానీ అన్నం తినట్లేదు, వాంతింగ్ చేసేసుకుంటున్నాడు. ఇంకా కొంచెం ఉగ్గైతేనే తింటాడు. అందులో నెయ్యి వేస్తే మంచిగా తింటాడు, కానీ కాఫ్ ఉంది కదా నెయ్యి వేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది అన్నట్లు నేనైతే నెయ్యి వేయడం లేదు. కానీ నెయ్యి వేసి పెడితే మంచిగా బలం వస్తుంది పిల్లలకి. ఇలా నా టైం అంతా పిల్లలతోనే సరిపోతుందండి. వాళ్ళు అంగన్వాడీకి వెళ్ళి రావడము, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని పడుకోబెట్టాలంటే అసలు ఎంత కష్టమోనండి. వచ్చేసారు ఇద్దరు ఇక ఆడుకుంటూ ఉంటారు. బాబు పడుకున్న టైంలో వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళు పడుకున్న టైంలో బాబు లేస్తాడు. నాకైతే అసలు నిద్రే ఉండట్లేదండి. ఇంకా అమ్మను కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఒక నిన్న ఏం జరిగిందంటే అండి, బాబు ఏడుస్తున్నాడు, అమ్మ లేచింది, రానానా అంటే వెంటనే వెళ్ళిపోయాడు. అమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత మంచిగా నిద్రపోయాడండి. ఎంతైనా అమ్మమ్మల ప్రేమ వేరే కదండి. అసలు అమ్మమ్మలు లేకపోతే మనం నథింగ్ కదా. అవును, మా అమ్మ అయితే చాలా బాగా చూసుకుంటుందండి పిల్లల్ని. పనికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ రిస్క్ అని అనుకోకుండా వాళ్ళంత విసిగించినా కానీ వాళ్ళు మంచిగా సమాధానం చెప్పడం కానీ వాళ్ళని చూసుకోవడం కానీ అసలు మా అమ్మ అలా చేస్తుందండి. చాలా గ్రేట్ అసలు. మన పిల్లలు మన దగ్గర కంటే అమ్మమ్మల దగ్గరే ఎక్కువ ఉంటారు కదా. మీ ఇంట్లో ఎలా ఉంటారో నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నాను కాబట్టి మా అమ్మ దగ్గర ఎక్కువ అలవాటు అయ్యారు. మీ మా అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటే మేబీ వాళ్ళకి అలవాటు అయి ఉండొచ్చు, కానీ నేను ఎక్కువ అక్కడ లేను కాబట్టి అమ్మ దగ్గరే ఉంటున్నాను కాబట్టి ఉంటుండొచ్చు. ఇది సెల్ఫీ వీడియోనండి కాబట్టి లెఫ్ట్ హ్యాండ్తో తిన్నట్లు మీకు అనిపిస్తుంది. నైట్ అయితే అన్నం తినేస్తున్నారు. ఇక అన్నం తినేసి వాళ్ళు పడుకుంటారండి. ఇదేనండి ఈరోజు డైలీ వ్లాగ్. అలా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. మీ సపోర్ట్ ఉంటేనే కదా నేను కొంచెం గ్రోత్ అయ్యేది, కాబట్టి మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంకా హెల్త్ టిప్స్ ఏమైనా ఉంటే షేర్ చేయండి కాఫ్ కోల్డ్ తగ్గడానికి. యూట్యూబ్లో చాలా ఉంటాయి, చూసుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు, కానీ మీరు ట్రై చేసి చెప్పింది వేరు, యూట్యూబ్లో చూసింది వేరు కదా. కాబట్టి మీరు మీకు తెలిసిన ఏమైనా ఉంటే హెల్త్ టిప్స్ టిప్స్ షేర్ చేయండి. ఇది నా రిక్వెస్ట్ అండి.
ఇదే ఈరోజు డైలీ వ్లాగ్ అంటే. ఇవన్నీ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.